వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య 79వ వర్ధంతి కార్యక్రమాన్ని తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర కార్యాలయంలో నిర్వహిస్తున్నాం. ఈ రోజుకి 79 సంవత్సరాలు పూర్తయినప్పటికీ కూడా ఆ రోజు వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ముందుకు తెచ్చినటువంటి అనేక భూ సమస్యలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. ఆ రోజు దున్నేవాడికే భూమి కావాలని, వెట్టి చాకిరి నుంచి ప్రజలందరినీ విముక్తి చేయాలని, అదే రకంగా భూ సీలింగ్ని తీసుకొని వచ్చేసి అర్హులైనటువంటి పేదలందరికీ సీలింగ్ భూముల్ని పంచాలనేటువంటి డిమాండ్, అదే రకంగా కౌలు రైతులని బేదఖలు చేయకుండా అర్హులైనటువంటి కౌలు రైతులందరికీ కూడా భూమిని అందుబాటులోకి తీసుకురావాలి, వాళ్ళకు హక్కులు కల్పించాలని చెప్పి ఆ రోజు పోరాటం జరిగింది. అదే రకంగా అనేక రకాల చేతి వృత్తిదారులు ఉన్నారు, అనేక మంది పేదలు ఉన్నారు. వాళ్ళందరి దగ్గర కూడా వెట్టి చాకిరీ చేయించుకుంటున్నటువంటి ఈ దుర్మార్గమైనటువంటి వ్యవస్థ పోవాలని చెప్పి ఆ రోజు పోరాటం జరిగింది. కానీ ఆ పోరాటం అనేక విజయాలు సాధించింది. భూ సీలింగ్ చట్టాన్ని తీసుకొని వచ్చింది. 1950లోనే రక్షిత కౌలుదారుల చట్టం రావడానికి కారణమైంది. భూ పంపిణీ చేసేటువంటి దాంట్లో ఇప్పుడు వినోబా భావే వచ్చి ఇక్కడనే భూ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి దేశవ్యాప్తంగానే ఒక భూ సంస్కరణలు తీసుకురావడానికి పునాది వేసినటువంటిది వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం. దాంతోపాటు గ్రామ స్వరాజ్యాలు, గ్రామాలని అక్కడనే వాళ్ళు గ్రామ స్వరాజ్యాలు, గ్రామ కమిటీలు ఏర్పాటు చేసుకొని వాటిని ఆధీనంలోనే పరిపాలన వ్యవహారాలన్నీ కూడా చేసినటువంటి దాదాపు 3000 గ్రామాల్లో గ్రామ స్వరాజ్యాలు ఏర్పడినాయి. అదే రకంగా ఈరోజు ఆ దాని స్ఫూర్తితోనే రెగ్యులర్గా గ్రామ పంచాయతీలకు ఎన్నికలు కానీ, తర్వాత క్రమంలో 73, 74 రాజ్యాంగ సవరణలు రావడం కానీ, స్థానిక సంస్థలకు 5 ఏళ్లకోసారి ఎన్నికలు నిర్వహించేటువంటి దాంట్లో కూడా పునాది వేసింది వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం. కానీ ఈ రోజు మళ్ళీ నయా జమీందారుల రూపంలో మళ్ళీ భూమి కేంద్రీకరణ జరుగుతున్నటువంటి పరిస్థితి నెలకొన్నది. భూములన్నింటినీ బడా కార్పొరేట్ సంస్థలు కట్టబెట్టే దానికోసం ప్రయత్నం జరుగుతుంది. అందుకని భూ సంస్కరణలు దాంట్లో నీతి ఆయోగ్ యొక్క ఒత్తిడి మేరకు ఆయా రాష్ట్రాలలో మార్పులు తీసుకొని వస్తున్నారు. ఇక్కడ గతంలో ధరణి వచ్చింది, ఇప్పుడు భూభారతి వచ్చింది. కానీ రైతాంగం యొక్క సమస్యలన్నీ మాత్రం ఇంకా పెండింగ్లోనే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు బడా కార్పొరేట్లకు భూముల్ని వేల ఎకరాలు కట్టబెట్టే దానికోసం భూసేకరణని కూడా బలవంతం భూసేకరణ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పోరాడి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చేసి 2013 భూసేకరణ చట్టం తీసుకొని వస్తే దాన్ని కూడా తొంగలో దొక్కేసి నామమాత్రం పరిహారం ఇచ్చేసి ఈరోజు భూముల్ని లాక్కుంటున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అదే రకంగా కౌలుదారులు ఉన్నారు. ఈరోజు జరుగుతున్నటువంటి రైతుల ఆత్మహత్యలలో సగానికి పైగా కౌలు రైతుల ఆత్మహత్యలు ఉన్నాయి. కానీ ఆ కౌలు రైతుల కనీసం చట్ట ప్రకారం రుణార్హత కార్డులు ఇవ్వడానికి కూడా సిద్ధం కావడం లేదు. ఈరోజు మన తెలంగాణ లాంటి రాష్ట్రంలో 30%కి పైగా వ్యవసాయం కౌలు రైతుల ద్వారా జరుగుతుంది. కానీ వాళ్ళ గుర్తింపు కార్డులు ఇచ్చేటువంటి దాంట్లో కానీ చివరికి పండినటువంటి పంటని ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో అమ్ముకునేటువంటి అవకాశం కూడా లేకుండా పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితి మారాలి. కౌలు రైతులకు చట్టబద్ధంగా రావాల్సినటువంటి హక్కుల్ని కల్పించాలనేటువంటిది కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దొడ్డి కొమరయ్య స్ఫూర్తితో మరో భూపోరాటానికి సన్నద్ధం కావాలని చెప్పి రైతాంగానికి పిలుపునిస్తాం.